జాతీయ రహదారుల మీద అన్ని వాహనాలు ప్రయాణించవచ్చా? ఇది పెద్ద చర్చ ఇప్పుడు. అంటే హైవేల రూల్స్ ఎలా ఉంటాయి? ఇప్పుడు వాస్తవానికి రింగ్ రోడ్స్ మీద టూ వీలర్స్కి not allowed, three వీలర్స్కి not allowed. అక్కడ ఓన్లీ ఫోర్ వీలర్స్ మాత్రమే అనుమతిస్తారు. రింగ్ రోడ్ ఎక్కిన తర్వాత మినిమం ఎనభై నుంచి వంద కిలోమీటర్ల స్పీడ్లో వాహనాలు వెళ్ళాలి. ఎక్కడ వాహనాలు పార్కింగ్ చేయడానికి కుదరదు, అలాగని స్పీడ్ లిమిట్ తక్కువలో వెళ్ళడానికి కూడా ఉండదు. ఎందుకంటే అలా వెళితే కనుక ప్రమాదాలు జరుగుతాయి. ఎక్కడైనా పక్కన వాహనాలు పార్క్ చేస్తే కూడా ప్రమాదాలు జరుగుతాయి. అందుకని టూ వీలర్స్ని రానివ్వరు రింగ్ రోడ్డు మీదకి, అలాగే త్రీ వీలర్స్ని రానివ్వరు. అయితే అలాంటి నిబంధనలు హైవేల మీద ఉన్నాయా అంటే హైవేల మీద ఆ హై స్పీడ్కి సంబంధించిన నిబంధనలు లేకపోయినా ప్రతి జాతీయ రహదారికి పక్కన సర్వీస్ రోడ్లు ఉంటాయి. టూ వీలర్లు కానీ త్రీ వీలర్స్ కానీ రూల్ ప్రకారం ఆ సర్వీస్ రోడ్ల మించి వెళ్ళాలి అనేది. కానీ ఎక్కడ వెళ్తున్నాయి? ఆ జాతీయ రహదారి మీద ఇప్పుడు ద్విచక్ర వాహనాలు జాతీయ రహదారి మీద వెళ్తాయి, త్రిచక్ర వాహనాలు జాతీయ రహదారుల మీద వెళ్తాయి, మామూలుగా ఇంకా హెవీ వెహికల్స్ ఫోర్ వీలర్స్ కూడా వెళ్తాయి. దాంతో ఇప్పుడు ఈ కర్నూలు బస్సు ప్రమాదం జరిగిన, ఆ మధ్యకాలంలో పాలెం దగ్గర బస్సు ప్రమాదం జరిగిన దీనికి కారణం ఇదే అని. అంటే ఇప్పుడైతే మాత్రం ఈ కర్నూలు బస్సు ప్రమాదానికి చాలా క్లియర్గా ఆ ద్విచక్ర వాహనం అనేది అక్కడ లేకుండా ఉండుంటే ఈ ప పంతొమ్మిది మంది ప్రాణాలు కాపాడి ఉండేవాళ్ళు, వాళ్ళకి అసలు ఏం జరుగుండేది కాదు. ఆ ద్విచక్ర వాహనం వల్ల, ఆ టూ వీలర్ అక్కడ పడిపోవడం వల్ల ఆ అబ్బాయి మరణంతో పాటు మరో పంతొమ్మిది మంది అక్కడ మరణించాల్సి వచ్చింది. ఇప్పుడు హైవే రూల్స్ మారుస్తారా, లేదంటే జాతీయ రహదారి మీద కూడా ఇప్పటికే అక్కడ హైవే పెట్రోలింగ్ వెహికల్స్ అని ఉంటాయి, వాళ్ళు తిరుగుతూ ఉంటారు. ఓకే, ఆ సమయంలో వాళ్ళు ఎక్కడ ఉన్నారో ఏంటో అనేది తెలియదు అక్కడ, అది కూడా ఒక ప్రశ్న. వాళ్ళు అలర్ట్గా ఉండుంటే ఈ బస్సుకు ముందు దాదాపుగా పంతొమ్మిది వాహనాలు వెళ్ళాయి అనేది అధికారులు చెప్తున్నారు ఆ సీసీటీవీ ఫుటేజీల ద్వారా. పంతొమ్మిది వాహనాలు ముందు వెళ్ళినా సరే అంత సమయంలో కనీసం ఎక్కడా కూడా దగ్గరలో ఆ పెట్రోలింగ్ వెహికల్స్ తిరగట్లేదా, వాళ్ళు ఎవరు పట్టించుకోలేదా? ఈ పంతొమ్మిది వాహనాలు వెళ్ళినా ఎవరో ఒకరు కనీసం వన్ డబల్ జీరో కంప్లైంట్ చేసి ఉన్నా ఈ బస్సు ప్రమాదం జరుగుండేది కాదు, ఈ పంతొమ్మిది మంది మరణించి ఉండేవారు కాదు అనేది. ఇప్పుడు ఇక్కడ ఇదే చర్చ. హైవేలకు సంబంధించి జాతీయ రహదారుల మీద ప్రయాణించే ప్రయాణికులకు సంబంధించి ఉన్న రూల్స్ని పూర్తిగా అమల్లోకి తీసుకొస్తారా, కొత్త రూల్స్ ఏమైనా పెడతారనేది చూడాలి.